Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. తెలుగు సినిమాల్లో కులాధిపత్యం ఎక్కువ అని బయట చర్చ నడుస్తుంటది. నడవటమే కాదు, సినిమాల హీరోలు సినిమాలు వచ్చినప్పుడు కూడా ఆ హీరోల యొక్క కులాన్ని బట్టి రకరకాల కామెంట్లు, రకరకాల ప్రదర్శనలు జరుగుతుంటాయి. నిజమా? అది ఎంత మేరకు ఉంది?
100% ఉంది. ఎందుకంటే మనం ఎక్కడా లేదు, తమిళనాడులో లేదు, ఇక్కడ చుట్టూ కేరళ, కర్ణాటకతో పోలిస్తే కూడా సౌత్లో తెలుగులో అది ఎక్కువనే ఉంది. ఎందుకంటే మెడ్రాస్లో సినిమా రంగం ఉన్నప్పుడు అంతకుముందు తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ అన్నిటికీ మద్రాస్ కేంద్రంగా ఉండేది సినిమాలు.
అవును,
ఆ తర్వాత ఎక్కడెక్కడ మళ్ళీ వెళ్ళి వాళ్ళ స్వరాష్ట్రాల్లో స్థిరపడ్డాయి. అప్పుడు ఉన్నప్పుడు ఏమైందంటే మెడ్రాస్కి ఆంధ్ర ప్రాంతం నుంచి ఎక్కువ మంది కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎక్కువ మంది వెళ్ళారు, దగ్గరగా ఉంటుంది, వాళ్ళకి యాక్సెస్ ఉంది.
దాదాపు దగ్గర ఉంటుంది కాబట్టి కనెక్టివిటీగా ఉంటుంది. ఎస్, యాక్సెస్ ఉంది,
యాక్సెస్ ఉంది కాబట్టి మళ్ళీ కొంతమంది ప్రజానాట్య మండలి ప్రభావంతో వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి వాళ్ళకి అక్కడ నుంచి మెయిన్గా exhibitors, theatre owners, plus producers, ఆర్టిస్టులు కూడా వాళ్ళే అవ్వడంతో ఒకే కమ్యూనిటీ వాళ్ళు ఫస్ట్ వెళ్ళారు కాబట్టి ఒకరికొకరు సహకరించుకోవటం అనేది అది సహజంగా జరిగేది, సహజంగా జరిగిపోయింది.
okay, సహజంగా జరిగింది, జరుగుతుంది.
థియేటర్ ఓనర్ వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు, ఎగ్జిబిటరు ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళని తీసుకోవడం జరిగింది.
అవును,
దానివల్ల ఏమైందంటే క్రమక్రమంగా అది మొత్తం డామినేషన్ లాగా అది డామినేషన్ విస్తరించింది.
ఒక డామినేషన్ పెరిగిపోయింది, ఒక సామాజిక వర్గం యొక్క డామినేషన్ పెరిగింది.
కొంతకాలం ఇంకో సామాజిక వర్గం రెడ్లు అన్నాం, అప్పుడు కొంతకాలం వాళ్ళది నడిచింది.
ఓకే,
తర్వాత ఫైనల్గా ఇంకో సామాజిక వర్గానికి వచ్చి షిఫ్ట్ అయ్యి అక్కడ స్టడీగా ఉంది, అది ఉంది.
అక్కడ స్టడీగా ఉంది,
దాన్ని అంటే ఒకసారి ఒక రంగంలో ఒకటి పాతుకుపోయిన తర్వాత దాన్ని బ్రేక్ చేయడం అనేది చాలా కష్టం.
అంత ఈజీ కాదు,
తర్వాత మన చిరంజీవి గారు వచ్చిన తర్వాత, వాస్తవంగా దాంట్లో దాచుకోవడానికి ఏం లేదు, చిరంజీవి గారు వచ్చిన తర్వాత ఇంకో సామాజిక వర్గం కొంత మేరకు దాంట్లో స్థిరపడడం కానీ కొంత స్థాయికి రావటం కానీ జరిగింది.
నిలదొక్కుకోగలిగింది
ఇక మిగతా కమ్యూనిటీస్ ఏవి అంత దాకా రాలేకపోయినాయి. అంటే ఆ సినిమా రంగం అనేది మిగతా బిజినెస్ లాంటిది కాదు.
కాదు.
దానికి ఒకటి కాదు 4 సెక్టార్లలో దానికి అనుభవం ఉండాలి, లేదంటే పలుకుబడి ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఉంటే తప్ప నిలదొక్కుకోలేము. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే ఒక స్థలం కొంటే దాన్ని 1 to 1 ఉంటుంది, దాన్ని చేసుకోవచ్చు.
అవును
ఇంకా వేరే ఏ బిజినెస్ అయినా కానీ 1 to 1 ఉంటుంది, దీంట్లో కాదు 1 to all ఉంటుంది.
అవును, అట్లా కాదు. <laughs> ఎస్ ఎస్,
కాబట్టి అందరితో డీల్ చేయాలి. దానివల్ల ఈ కింది కులాలు ఎస్సీలు, బీసీలు వీళ్ళంతా ఇక్కడికి రాకపోవడానికి, నిలదొక్కుపోవడానికి అదే కారణం.
కోవడానికి ఇప్పుడు తెలుగు సినిమాలో నెపోటిజం అనేది ఉందా? దాన్ని ఎలా చెప్పగలుగుతారు?
నెపోటిజం ఉంటుంది, ఉంది ఉంది ఉంటుంది. ఎందుకు అనంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మొత్తం ఒక సామాజిక వర్గం వాళ్ళు ఉన్నప్పుడు ఒక హీరో ఉన్నాడు, ఆ హీరో కొడుకును హీరో చేసుకుంటాడు.
అవును
నిర్మాత ఉన్నాడు, నిర్మాత కొడుకును హీరో చేసుకుంటాడు.
అవును
దర్శకుడు ఉన్నాడు, దర్శకుడు కొడుకును హీరోని చేసుకుంటాడు.
అవును.
దారిని పోయే వాళ్ళు చేయడు కదా.
<laughs>
దాని మీద అవసరమైతే వాళ్ళు పెట్టుబడి పెడతారు.
పెట్టుబడి పెట్టుడు కాదు, ఇంకేమైనా చేస్తారు ఇక.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళు కూడా వాళ్ళకి పెట్టుబడి పెడతారు, ప్లస్ వాళ్ళు కూడా వాళ్ళ మీద పెట్టుబడి పెట్టుకుంటారు.
అవును, పెట్టుబడి పెడతారు.
ఎందుకంటే వాళ్ళకి ఆ స్థాయి ఉంటుంది, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును,
కాబట్టి ఆటోమేటిక్గా పలానా వ్యక్తి కొడుకు, పలానా వ్యక్తి మనవడు, లేదా ఈ ఈ ఈక్వేషన్స్తో కొంత బిజినెస్ అయ్యే అవకాశం ఉంటుంది.
అందుకని ఒక్క కుటుంబం నుంచి నలుగురు ఐదుగురు హీరోలు ఉన్నటువంటి స్థితిని మనం చూస్తాం.
అయితే దాన్ని మనం ఖండించాలా మరి సపోర్ట్ చేయాలని అంటే ఇప్పుడు వాళ్ళకి రైట్ ఉంది, నా డబ్బు నా ఇష్టమయ్యా, నా డబ్బు నా ఇష్టం, నా కొడుకు మీద పెట్టుకుంటా, నష్టపోతే నేనేగా భరించేది అన్నప్పుడు మనం మాట్లాడడానికి ఉండదు.
అదేలేండి, అంతేలేండి, అంతే కదా. మా అల్లుడి మీద పెట్టుకుంటా, మా మనవడి మీద పెట్టుకుంటా,
నీ డబ్బు మీద నేను పెట్టమనట్లేదు కదా. అంటే దీనికి రెండు కోణాలు ఉంటాయి.
అంతేలేండి.
మనం ఏంటంటే అందరు వాళ్ళే వస్తున్నారు వాళ్ళే వస్తున్నారు, సరే ఓకే, అందరికి అవకాశాలు రావాలి, ఈ డెమోక్రసీ ఇది, అందరికి అవకాశాలు రావాలి ఏ ఫీల్డ్ అయినా కానీ.
అవును అవునవును.
కాకపోతే సినిమా రంగం అనేది వ్యాపారంతో కూడుకున్న వ్యవహారం, మళ్ళీ అది కోట్లలో, లక్షలు కాదు. రిస్క్ చేయడానికి బయటి వాళ్ళ మీద ఎవరు సిద్ధంగా ఉండరు.
తమిళ సినిమాలో సామాజిక అంశాలు, ముఖ్యంగా కులాధిపత్యానికి సంబంధించి ఇంకా చెప్పాలి అని అంటే అంబేద్కర్ ఏ వర్గం కోసం అయితే, ఏ సామాజిక వర్గం కోసం అయితే, ఏ దళిత శక్తుల కోసం అయితే పోరాడారో వాళ్ళ గురించి ప్రత్యేక సినిమాలు తీసిన డైరెక్టర్లు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు, హీరోస్ ఉన్నారు, చాలా ఆదరణ కూడా జరిగింది. అవి మన దగ్గర వస్తున్నాయి. కానీ అలాంటి దరిదాపుల్లో కూడా పోనటువంటి పరిస్థితి తెలుగు సినిమా రంగంలో ఉంది. ఎందుకు ఆ పరిస్థితి ఉంది?
అంటే తమిళ్లో ద్రవిడ ఉద్యమాల ప్రభావం అయినా, పెరియార్ ప్రభావం అయినా అక్కడ బలంగా ఉన్నది. అంటే ఒక సినిమా రంగంలో కాదు, రాజకీయ రంగంలో ఉన్నది, నీకు అంతటా ఉన్నది, తమిళనాడు అంతటా ఆ ప్రభావం ఉండటం వల్ల అది ఆటోమేటిక్గా సినిమా రంగం మీద రిఫ్లెక్ట్ అయ్యింది.
అవును, సామాజిక ఉద్యమాలు అక్కడ బ్రహ్మాండంగా జరిగాయి.
కాబట్టి ఈ కోణంలో జరిగినాయి అక్కడ, కాబట్టి రిఫ్లెక్ట్ అయింది.
ఓకే,
మన దగ్గర కూడా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటమైనా, ఫ్లైట్ పోరాటమైనా, తెలంగాణ ఉద్యమమైనా మన దగ్గర కూడా జరిగినాయి.
అవును అవును
కానీ ఇవి కులం చుట్టూ తిరగలేదు ఎక్కువ. కాబట్టి వర్గం చుట్టూ తిరిగినాయి కనుక వర్గ ప్రధానంగానే ఇక్కడ ఆలోచించడం జరిగింది. అక్కడ కులం అనేది కూడా బలంగా వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. దాని మీద కులాల నుంచి కూడా ఎస్సీలు బీసీల నుంచి కూడా సినిమా రంగంలో దర్శకులు ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు, నటులు ఉన్నారు.
అవును,
కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ స్పృహ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఒక అప్పర్ క్యాస్ట్ అందామా, ఒక ఆధిపత్య కులం అందామా, ఆ వర్గం నుంచి సినిమా రంగాన్ని శాసిస్తున్నారు కనుక వాళ్ళకు ఈ స్పృహ ఉండటం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? నీకు ఆ వర్గం నుంచి వచ్చిన వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది, రాని వాళ్ళకి వీళ్ళ పెయిన్ తెలిసే అవకాశం లేదు.
తెలిసే అవకాశం లేదు.
ఒకవేళ తీసినా కానీ అది మనం కొన్ని సినిమాలు వచ్చినాయి కాదనట్లేదు, కానీ అవి వయా మీడియాగానే ఉంటాయి. అంటే బలంగా కులాన్ని ప్రస్ఫుటంగా మనం చెప్పే సినిమాలు ఇక్కడ తీసే నిర్మాతలు తక్కువే, దర్శకులు తక్కువే, నటించే నటులు కూడా తక్కువే.
ఓకే,
కొన్ని సినిమాల్ని తమిళ నుంచి ఇలాంటి సినిమాల్ని రీమేక్ చేసినా ఇక్కడ ఆ కులం మాయమై వర్గం వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ సినిమాలు వీళ్ళు రీమేక్ చేసినా మళ్ళీ కులాన్ని తీసుకురారు ఇక్కడ.
తీసుకురారు ఇక్కడ.
ఇట్లా ఈ కులాలు కొన్ని, ఈ ఆధిపత్య కులాలు కొన్ని ఇక్కడ ఎస్సీలు బీసీల మీద దాడులు చేసిన చరిత్ర మన దగ్గర ఉన్నది.
అవును, ఉన్న
కాబట్టి అంటే మన తెలంగాణ కంటే ఆంధ్రలో ఎక్కువ ఉంది కాబట్టి.
ఇప్పుడు కారంచేడు లాంటి ఘటనలు, కదిరికుప్పం లాంటి ఘటనలు మొన్న ఒక అబ్బాయి సినిమా తీశాడు, మీరు శరణం గచ్చామి సినిమా తీశారు.
అవును,
కానీ ఆ తర్వాత మళ్ళీ మీరు కూడా ఎందుకో అలాంటి సినిమాలు రాలేకపోయినాయి.
అంటే వీటికి ఎట్లా అంటే మార్కెట్ తక్కువ ఉంటుంది మన దగ్గర. మన దగ్గర ఏంటంటే మెయిన్గా ఎంటర్టైన్మెంట్ బేస్గా మన దగ్గర సినిమాలు ఉంటాయి.
అవును,
అయితే ఒకవేళ మెసేజ్ ఇవ్వాలా కానీ, మెసేజ్ ఇవ్వాలన్నా కానీ దాన్ని ఎక్కడో అండర్ కరెంట్గా ఎక్కడో కొంచెం కాసంత పెట్టి మళ్ళీ మెయిన్ కమర్షియల్ సినిమా తీయాల్సి వస్తుంది.
అచ్చా,
అది కూడా దానికి ఒక పెద్ద హీరోలు ఉంటే దానికి మార్కెట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మన వర్ణం లేదు కనుక పెట్టే నిర్మాతలు కూడా చాలా తక్కువ ఉంటారు ఇక్కడ.
తక్కువ ఉంటుంది.
నేను దాదాపు 7 ఏళ్ల నుంచి వెయిట్ చేశాను ఇంకో అట్లాంటి సినిమా ఒకటి చేద్దామని, కానీ ఇక్కడ ఎవరు ముందుకు రాలేదు.
ఆహా, ముందుకు రాలేదు.
కాబట్టి శరణం గచ్చామి మనం తీస్తే, మనం కష్టపడి తీస్తే అది బలంగా వెళ్ళింది ప్రజల్లోకి.
అవును.
కానీ మళ్ళీ తర్వాత దాన్ని మనకి మళ్ళీ ముందుకు తీసుకెళ్ళడానికి ఇక్కడ నిర్మాతలు నాకు దొరకలేదు.
ఎవరైనా చిన్న సినిమాలు తీస్తే ఆ సినిమాలు రిలీజ్ చేసుకోవటం కష్టమని, ఆ చిన్న సినిమాలు రిలీజ్ కాకుండా ఉండటం అంటే థియేటర్ల పైన గుత్తాధిపత్యం కొంతమందికే ఉందని, తద్వారా చిన్న సినిమాలన్నీ ఇబ్బందులు పడుతున్నారు అనేది ఒకటి ఉంది. అది నిజమా?
అయితే ఇది కొంత నిజం, కొంత అబద్ధం. అంటే మనం పాక్షిక సత్యం అనొచ్చు. సినిమాలు కాలంలో చూస్తే ఈ ఓటీటీ వచ్చిన తర్వాత సినిమాలు చూసే విధానం మారిపోయింది ప్రేక్షకులు, దీని బిజినెస్ కూడా మారిపోయింది.
ఓకే.
ఇదివరకు ఒక 20 కోట్లు 30 కోట్ల సినిమా అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు 100 150 కోట్లు అనేది ఈజీగా పెడుతున్నారు సినిమాల మీద. అట్లాగే ప్రేక్షకులు కూడా ఈ అన్ని భాషల సినిమాలు ఓటీటీలో చూసిన తర్వాత ఇది థియేటర్లో చూడదగ్గ సినిమా అయితే మాత్రమే వాళ్ళు వస్తున్నారు. అట్లాగే పెద్ద హీరోల సినిమాలైనా సరే మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, అదే సూపర్ స్టార్ల సినిమాలు కూడా మార్నింగ్ షోకి వస్తున్నారు, మ్యాట్నీకి రావట్లా. అంటే నువ్వు ఎవరి సినిమా అయినా మాకు అవసరం లేదు, కంటెంట్ ఉండాలనే దగ్గరికి ప్రేక్షకులు వచ్చారు.
వచ్చేసారు,
అది ఒక రకంగా మంచి పరిణామం. కాకపోతే వాళ్ళు పెద్ద సినిమాలు ఏం చేస్తారంటే ఓపెనింగే కొన్ని వందల స్క్రీన్స్ వేసేస్తారు, నీకు ఓపెనింగ్ లాగేస్తారు, లేదంటే ప్రీమియర్లు వేస్తారు, ఎక్కువ రేట్లు పెడతారు, లాగేస్తారు.
సినిమాలలో చేసేస్తారు. సో ఒకేసారి
చిన్న వాళ్ళకి పబ్లిసిటీ కూడా కావాల్సినంత పబ్లిసిటీ ఫ్రీగా వస్తుంది, అవసరమైతే డబ్బులు పెట్టి చేసుకుంటారు. చిన్న సినిమాలకి ఏంటంటే వాళ్ళకి బడ్జెట్ ఉండదు, వాళ్ళు జనంలోకి తీసుకుపోవడానికి వీళ్ళు పెట్టే బడ్జెట్ సరిపోదు. కాబట్టి వీళ్ళు ఏదో కింద మీద పడి కొన్ని థియేటర్లు వేసినా అది జనంలోకి వెళ్ళిపోయేసరికి అది బాగుందని టాక్ వచ్చే లోపే తీసేస్తారు, జనం రారు. అయితే వీళ్ళకి థియేటర్లో ఎందుకు ఇవ్వరు అనేది అంటే ఇక్కడ కూడా ఈ థియేటర్ల మాఫియా అని అంటూ ఉంటారు కదా, దానికి ఏంటంటే వాస్తవం చెప్పాలంటే కొంతమంది చేతిలో ఉన్నాయి థియేటర్లు ఉన్నమాట వాస్తవం.
అవును. ఓకే.
అయితే ఈ మధ్యన వచ్చిన కొన్ని చిన్న సినిమాలు ఆడినాయి. ఆ పెద్ద సినిమాలు, పెద్ద హీరోల సినిమాలు రెండో రోజుకే మొత్తం కలెక్షన్లను తగ్గిపోయి థియేటర్లు ఖాళీగా ఉంటే కొన్ని చిన్న సినిమాలు హౌస్ఫుల్స్తో ఆడి కోటి, 2 కోట్లు, 3 కోట్లతో తీసిన సినిమాలు 40-50 కోట్లు వసూలు చేసిన సినిమాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు బలగం లాంటి సినిమా
బలగం ఆడింది ఈ మధ్యన, లిటిల్ ఆర్ట్స్ అనే ఒక సినిమా ఆడింది.
అవును ఆడింది.
ఇట్లా కొన్ని సినిమాలు ఆడుతున్నాయి. ప్రేక్షకుల్లో ఈ మార్పు రావడం అనేది మంచిదే.
అవును,
అయితే ఈ చిన్న సినిమాల విషయానికి వస్తే థియేటర్లు వాళ్ళకి ఇవ్వరు అనేది వాళ్ళు ఎట్లా ఉంటుందంటే మార్కెట్ వాళ్ళ థియేటర్ ఒక ఎగ్జిబిటర్ ఉన్నాడు, వాళ్ళు జనం వచ్చే సినిమా వేయాలంటే. నేను చాలా మంది నేను యూనియన్స్లో ఇప్పుడు సినిమా యూనియన్లో యాక్టివ్ ఉంటా కనుక చిన్న సినిమాలకు కొన్నిటికి థియేటర్లు కావాలంటే కూడా నేను తెలిసిన వాళ్ళతో మాట్లాడి థియేటర్లు ఇప్పించాను.
మాట్లాడి
అయితే 2-3 సార్లు ఇచ్చిన తర్వాత అతను ఒకరోజు ఇంకో డైరెక్టర్ని తీసుకెళ్లి థియేటర్లు ఇవ్వండి అని నేను అడిగాను.
ఓకే.
అడిగినప్పుడు అతను కూర్చోబెట్టి కాఫీ తాగిచ్చి మర్యాద చేసి ఆయన అడిగిన మాట ఒకటే అన్నాడు, మేము 100 థియేటర్లు ఇవ్వండి అని అడిగాం. అంటే 100 కాదు 200 ఇస్తాను, మార్నింగ్ షోకి ప్రతి థియేటర్కి 10 మంది వస్తారని మీరు గ్యారంటీ ఇస్తారా అన్నాడు. గ్యారంటీ మనం ఇవ్వలేని పరిస్థితి ఆ సినిమాకి.
అదే అదే.
అంటే కొన్ని చిన్న సినిమాలు అంటే ఎందుకు అంటే దాంట్లో నీకు ఒక చిన్న సినిమా ఆడాలంటే నువ్వు బ్యానర్ వాల్యూ అన్నావు, డైరెక్టర్ వాల్యూ అన్నా, ప్రొడ్యూసర్ వాల్యూ ఏదో ఒకటి దాంట్లో ఆర్టిస్ట్ ఏదో ఒకటి ఉండాలి.
అవును, వాల్యూ అన్న ఉండాలి
లేదంటే జనం థియేటర్కి వచ్చే పరిస్థితి లేదు.
పరిస్థితి.
లేదా ఇవన్నీ లేకపోయినా దాన్ని కాస్త డబ్బులు ఖర్చు పెట్టుకొని దాన్ని జనంలోకి తీసుకెళ్ళగలిగే కెపాసిటీ అని ఉండాలి. అంటే వాస్తవాలు మాట్లాడుకుంటే అట్లాగే ఉంటుంది. ఇప్పుడు అతను నాకు థియేటర్కి రాని సినిమాకి నేను సినిమా ఎందుకు వేయాలి, జనం రాని సినిమాకి ఎందుకు వేయాలి, నా క్యాంటీన్ వాడు ఏం కావాలి, నా ట్యాక్సీ స్టాండ్ వాడు ఏం కావాలి, ఇతను వాళ్ళకి లీజ్కి ఇచ్చుకుంటారు మళ్ళీ సబ్ లీజ్కి, నా కరెంట్ ఎంత కాలుతుంది, ఏసీ ఎంత కాలుతుంది అని అడిగాడు నన్ను.
ఎందుకు ఇవ్వాలి? అవును.
ఇవన్నీ నేను ఎందుకు భరించాలి ఈ సినిమాకి అన్నాడు. దీని బదులు డబ్బింగ్ సినిమా, తమిళ డబ్బింగ్ సినిమా వేసుకుంటానండి నేను అన్నాడు. అంటే అతను కోట్లు ఖర్చు పెట్టి థియేటర్ కట్టాడు, ఏమంటాం అది ఇది బిజినెస్, అది బిజినెస్, నేను చేసే దేశసేవ కాదు, నాకు డబ్బులు రావాలి కదా అన్నాడు.
అవును. అంతే అంతే.
దానికి ఏం చేస్తాం, ఆ సినిమా తీశాను, నువ్వు నష్టపోయినా నువ్వు థియేటర్లో వెయ్యి అని మనం ఎట్టా అంటాం.
అనలేవులే.
కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. ఇంకోటి, ఇదే చిన్న సినిమా ఏదో కింద మీద పడి రిలీజ్ చేసి మంచి టాక్ వస్తే రెండో రోజుకి నీ పరిగెత్తుకొచ్చి థియేటర్లు ఇచ్చిన సందర్భం కూడా ఉంటుంది.
ఇస్తా సందర్భాలు.
ఎందుకు అంటే అతనికి కూడా సినిమా అవసరం, అతను థియేటర్ ఖాళీగా ఉండదు, అతనికి సినిమా అవసరం.
అంతే కదా. ఖాళీ పెట్టుకోవటం వల్ల తనకు కూడా వచ్చేది లే కదా.
అది మాకు నేను పనిచేసిన శంకర్ దాదా ఎంబీబీఎస్ మీద ఆనంద్ సినిమా వేశారు. జనరల్గా పెద్ద సినిమాల మీద చిన్న సినిమాలు వేయరు, అలాంటిది శంకర్ దాదా ఎంబీబీఎస్ మీద ఆనంద్ వేశారు. పక్కనే ఇక్కడ ఆర్టీసీ ఎక్స్ రోడ్లో పక్క పక్క థియేటర్లో వచ్చాయి. అది ఇది శంకర్ దాదా ఎంబీబీఎస్ చిరంజీవి గారు సూపర్ హిట్, మంచి ఎంటర్టైనర్. అది ఆనంద్కి మా ఈ దీనంత ఓపెనింగ్స్ లేకపోయినా ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజుకి బాగుందనే టాక్ వచ్చి అప్పుడు అతను ఏదో చాలా తక్కువ థియేటర్లు, సిటీలో 10 థియేటర్లు ఏదో ఐదో పదో వేసుకున్నాడు.
అరే ఓకే.
తర్వాత ఇమ్మీడియట్గా థియేటర్లు పెరిగినాయి.
ఓ,
అతను ఇంటికి వెళ్ళి ఇచ్చారంట థియేటర్లు, మా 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 థియేటర్లో వేయండి అని.
మా థియేటర్లో వేయమని.
అంటే అది కూడా ఉంటుంది, అది ఎగ్జిబిటర్కి అదేముండదు, నేనా అనేది ఉండదు, బిజినెస్.
అదేలేండి.